ఇది కురువపురంలో స్వామి దగ్గర ఉన్న పెద్ద మర్రి వృక్షం అండి. శ్రీపాదవల్లభ దిగంబర. ఇక్కడ చక్కగా స్వామి ఇదంతా తిరిగిన ప్లేస్ స్వామివారు. ఇదంతా కృష్ణానది అండి. ఈ నదిలో నీళ్ళు ఉండేటివి కదా, బాగా పడవలో వచ్చేవాళ్ళం. ఇప్పుడేమో నీళ్ళు లేవు కాబట్టి కారు వచ్చేదానికి మంచి మార్గం వేశారనమాట. ఇక్కడ మొసళ్ళు కూడా ఉంటాయండి. స్వామి పెద్ద మర్రి వృక్షం.
ఇవాళ ఆయన రాలేదేంటి?
ఇటే వాసుదేవానంద సరస్వతి స్వామి గుహ కూడా ఇక్కడే దగ్గరే అనమాట, ఇక్కడే ఉంటుంది.
అదే ఒక ఆయన కన్ను ఆయన వాళ్ళ తమ్ముడు.
ఇక్కడ అందరు గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉంటారు అందరూ, మన గాణగాపురం లాగా. ఎక్కడ చూడు సిద్ధమంగళ స్తోత్రం చూడండి స్వామివారు. స్వామి శ్రీపాదరాజం శరణం, శ్రీపాదరాజం శ్రీపాదరాజం శరణం, శ్రీపాదవల్లభ శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర. ఇదిగోండి కృష్ణానది.
ఇది కూడా ఊడనే.
మన మారం సార్ గారు
అశోక్ శత్రు.
స్వామివారి పాదకులు.
ఎక్కడి నుంచి తీసుకున్నారా విగ్రహాన్ని? ఎక్కడ తీసుకున్నారు?
ఇప్పుడు మా
శ్రీపాదవల్లభ దిగంబర దత్తాత్రేయ దిగంబర అవధూత చింతన దిగంబర గురు దత్తాత్రేయ దిగంబర శ్రీమదనంతా శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యునుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫలం భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతీ దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇక్కడ చూడండి, ఇది కృష్ణానది అండి. ఆ నదిలో నీళ్ళుంటే మొత్తం అంతా పడవలో రావాలి అటు నుంచి అటు. అయితే నీళ్ళంతా ఎండాకాలం కదా, అంతా అయిపోయింది. ఇప్పుడు చక్కగా కారులో వచ్చేదానికి అక్కడి నుంచి ఇక్కడికి మనకు దారి వేశారు. అక్కడ కనిపించే మందిరం ఉంది అక్కడ, అది వల్లభాపురం విఠల్ బాబా ఆశ్రమం అన్నమాట. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్తానుసింహ సరస్వతి మాణిక్య ప్రభువ స్వామి సమర్థ శిరిడి వాస సద్గురునాథ దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
తొందర గురుదేవ దత్త. మీరు శ్రీపాదవల్లభ స్వామి వారి నర్సింహ మాకు శ్రీపాదవల్లభ దత్త. రామ నానా ఒకసారి ఇట్లా. ఒకసారి పాపను ఆశీర్వదించండి తండ్రి. పాపను కూడా ఆశీర్వదించండి. దగ్గరకు వచ్చి రా దిలీపం, దగ్గర రా, దూరం రా. శ్రీపాదరాజం శరణం. శ్రీపాదవల్లభ. రాజా ఇట్రా కొంచెం, ఒకసారి కొంచెం ప్లీజ్. ఇటు మా దిలీప్ ఒకసారి తీసుకో. ఆ పండు నీకే ఇచ్చాను, నువ్వు తినాలి. అట్లా దిలీప్ ఒకసారి ఇవ్వు. స్వామివారు శ్రీపాదవల్లభ స్వామిలా అంటారనమాట స్వామివారు. చూడండి, ఆ రోజు మనం చూడలేదు వచ్చి సాక్షాత్తు ఇక్కడికి వస్తే ఎంతమంది మహాపురుషులు, సిద్ధయోగులు, సిద్ధ పురుషులు కనిపిస్తారండి మనకి. నిజంగా ఇది స్వామి మనకిచ్చిన వరం. స్వామి దత్తాత్రేయ.
बहुत सुंदर, वाह, बहुत सुंदर।
కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం కదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.